ఇకనైనా గమనించండి, ఇకనైనా మీలో ఉన్న టాలెంట్ని మీతోనే పోనివ్వక మీరు ఆ వీడియో తీయించినటువంటి ఆ వీడియోస్ అవి ఏమికైనా కావచ్చు, అవి మిమిక్రీ కావచ్చు, లేకపోతే పాటలు కావచ్చు, లేకపోతే సండే స్కూల్ క్యాంపులు కావచ్చు, లేకపోతే ఆ రహస్యాలు తెలియజేయగలిగినటువంటి కొన్ని వాక్య ఉపదేశాలు కావచ్చు, ప్రిపేర్గా సిద్ధపరిచి ఉంచండి. మన ఛానల్లో నేను మిమ్మల్ని పరిచయం చేస్తాను, అనేకులకు పరిచయం చేద్దాం, మీరే పరిచయం చేయండి, నేను పరిచయం చేస్తాను. కాబట్టి వాటిని సిద్ధపరిచి రెడీగా ఉంచండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నా మెయిల్ ఐడి కూడా పంపిస్తాను. దానికి మీరు పంపించినట్లయితే మనం అనేకులకు ఈ ఉపదేశాలన్నీ కూడా పరిచయం చేయడానికి ఒక కారణం అవుతుందండి. ఇంకాను నా ప్రియమైన దేవుని ప్రియులారా, మరి కొన్ని విషయాలు ఏంటాయి అంటే, నేను నిజంగా చెప్పుకోకూడదు కానీ పెద్ద పాస్టర్ గారినో లేకపోతే పెద్ద ఉన్న ధనమున్నటువంటి ధనికుడనైతే కాదండి. అది చిన్న సంఘం నాది. మొన్ననే ఈవెన్ మందిరం కూడా లేదండి నాకు, నిజంగా మందిరం కూడా లేదు. మందిరం ఉన్న ఒక మందిరం రేకుల షెడ్ వేస్తే గాలికి అది లేచిపోయినాయి, ఆ రేకులన్నీ కూడా లేచిపోయాయి. ఇక చాలా బాధపడినప్పుడు ప్రభు అన్నాడు, ఆయన కొన్ని మాటల ద్వారా, కొంతమంది వ్యక్తుల ద్వారా, అంటే ప్రభు అంటే నచ్చి మాట్లాడు, మళ్ళీ ఇలాంటివి కూడా కొంతమంది ప్రభు చిన్నతో మాట్లాడాడు అంటారు. అలా అని కాదు, ఆయన అన్న విషయం ఏంటంటే కొంతమంది వ్యక్తుల ద్వారా అయితేనేమి, దైవ సేవకుల ద్వారా అయితేనేమి, ఈ మందిరం ఇలా ఉండటం దేవుని చిత్తం కాదేమయ్యా, పెద్ద మందిరం, మంచి మందిరం కట్టబడుతుందిలే ఇక్కడ అని చెప్పారు. అలా అని ఒక ఇంచుమించు సంవత్సరం పాటు ధైర్యం చెప్పినప్పుడు రీసెంట్లీ మొన్నే ఒక 10 రోజుల క్రితమే ఒక 21వ తారీఖు నాడు మన మందిరానికి ముగ్గు పోయడం జరిగింది. మందిరం కూడా ప్రారంభించాలి, దాని కొరకు కూడా దయచేసి మీరు ప్రార్థన చేయండి. ఇంకా నా ప్రియమైన వారులారా, వీటన్నిటికంటే ముందు నాకేదో సహకరించాలని, మీరేదో కానుకలు పంపించాలని నేను ఈ కార్యక్రమం మొదలు పెట్టలేదులే, కానీ అది ప్రార్థన చేయండి చాలు. మీ ప్రార్థనల ద్వారా దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడని నేను నమ్ముతూ ఉన్నాను ప్రియులారా. ఇక పోతే గమనించాల్సిన సంగతి ఏంటంటే, మన దగ్గర ప్రతి ఏటా యానివర్సరీ మీటింగ్స్, వార్షికోత్సవాలు జరుగుతాయి. అవి ఆదరణ మహిమోత్సవాలు. ఈ సంవత్సరం 5వ ఆదరణ మహిమోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వేలాది మందిగా ప్రజలు వస్తారు మన దగ్గరికి. ఒకవేళ దగ్గర ప్రాంతంలో ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా మీరు రండి. ప్రేమతో మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. నాకు చేతనన్నంత మటుకు మీకు ఖచ్చితంగా ఆతిథ్యం ఇవ్వగలను నేను అనుకుంటున్నాను. ఆ విధమైనటువంటి ఇబ్బంది నా దగ్గర నుంచి మీకు రాదని కూడా నేను అనుకుంటున్నాను ప్రియులారా. ఒకవేళ దగ్గరలో అంటే నేనున్న ప్రాంతం కృష్ణా జిల్లా నందిగామ దగ్గర నేను ఉంటాను, లేకపోతే అమరావతి దగ్గర నేను ఉంటాను. ఈ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ప్రాంతంలో ఎవరైనా ఉంటే కనుక ఏప్రిల్ నెలలో 17, 18, 19 గమనించండి, ఏప్రిల్ 17, 18, 19 తారీఖులలో 5వ ఆదరణ మహిమోత్సవాలు జరుగుతాయి. ఇంచుమించు వేల మంది వస్తారు. ఆ మీటింగ్స్లలో కూడా మీకు చెప్తున్నాను, గమనించండి. మంచి పాటకారులు ఉన్నారా రండి, ఆ మీటింగ్స్లో మీరు పాటలు పాడదురు కానీ నేను సపోర్టింగ్ ఇస్తానండి. చాలా బాగా జరుగుతాయి, వేల మంది వస్తారు మన మీటింగ్స్కి. మంచి సౌండ్ సిస్టమ్స్ అక్కడ ఉంటుంది, మంచి ఆర్కెస్ట్రా వాళ్ళు అక్కడ ఉంటారు. పరిచయం చేస్తానండి, వచ్చి పాడండి. అక్కడ రికార్డ్ చేయబడతాయి ఆ పాటలు కూడా అనేకులకు వినిపిద్దాం. పాటకారులు ఉన్నా, మంచి దైవ సందేశాలు ఇవ్వగలిగిన, మర్మాలు తెలియజేయగలిగిన దైవ సేవకులు ఉన్నా దయచేసి రండి, మా మీటింగ్స్కు రండి. ఖచ్చితంగా నేను మీకు మన మీటింగ్స్లో నేను అవకాశం ఇస్తాను. మిమ్మల్ని నేను ఎప్పటికి కూడా నేను ఎవరిని కూడా కించపరచను. అందరినీ ప్రోత్సహించాలన్నదే నా ఉద్దేశము. అలా ఏదైనా కావచ్చు, ఒక స్త్రీ, మళ్ళీ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా ప్రియులారా, దేవుని పైన ఆసక్తి కలిగిన ప్రియులు ఎవరున్నా సరే ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందండి. నేను మీ వెనకాల ఉంటాను, మీ వెనకాల ఉండి నేను నడిపిస్తాను.